హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to jobless. చూడండి, ఇదే మా ఇల్లు. మా ఊరికి వచ్చేసాం మేము. సో ఇప్పుడే మా అక్క వాళ్ళు వచ్చారు, అందరూ ఊరికి పోతా ఉన్నాము. మేము కూడా ఊరికి పోతా ఉన్నాం అనమాట. ఇదిగో ఇవన్నీ మా చుట్లే అండి, చూపిస్తానండి మీకు. మా అక్క వాళ్ళు పోతున్నారని చెప్పి ఇప్పుడే మా అక్క వాళ్ళని పంపించేదానికి వెళ్ళాము. ఇదిగోండి, కారు కూడా రెడీ అవుతా ఉంది. మల్లి చెట్లు ఇవి. మేము పెట్టుకుంటామని మా అత్తమ్మ మల్లి చెట్లు, సెంటు రోజు. అబ్బా భలే వాసన వస్తాయి. ఇదిగోండి, నేను కూడా 3 పూలు పెట్టుకున్నాను, ఎండిపోయినాయి. మా అమ్మ, మా నాయన, ఇదిగో మా బావ కూడా ఉన్నారు. ఇదిగోండి మా ఆయన, మా అమ్మ అందరూ ఉన్నాము. ఇంకా లగేజ్ అన్ని సర్దేసుకున్నాము. ఇంకా బయలుదేరు. లడ్డు తినకూడదు, ఆడ పెట్టుకో, పెట్టు పెట్టు.
బిస్కెట్ తెచ్చుకో తినపాటురా లడ్డు.
మొదలు దగ్గు ఎక్కువగా ఉంటే మా అత్తమ్మని ఒక బాధ బాధాలండి, లడ్డు ఇచ్చింది. ఆడ పెట్టు, ఆడ పెట్టేసి ఇవ్వు. దగ్గు ఎక్కువగా ఉంటే వాళ్ళకి లడ్డు ఇచ్చింది మా అత్తమ్మ. మా అత్తమ్మని ఫస్ట్ ఒక బాధ బాధాల. మా ఇదిగోండి కూతురు లడ్డు. హాయ్ జషి, హాయ్ చెప్పు జషి. హాయ్. వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు లడ్డు తింటూ. సరే ఇంక స్టార్ట్ అవుదాం ఊరి నుంచి నెల్లూరుకి. మా అమ్మగారి ఇంటికి పోతున్నా. ఇదిగోండి మా అమ్మ. ఇప్పుడు మా అమ్మని మనం ఐస్ చేయాలన్నమాట. ఎందుకంటే మా అమ్మ నాకు గుడ్లకు డబ్బులు ఇస్తారు కాబట్టి. ఎందుకంటే న్యూ ఇయర్ కదా, కొత్త గుడ్లు అందుకని మా అమ్మని ఐస్ చేసుకోవాలి. అలాగే మా నాయన్ని కూడా ఐస్ చేయాలి. అది సరే గైస్, బయలుదేరేటప్పుడు ఒకసారి పైకి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని వస్తాను, ఏమన్నా ఉన్నాయేమో అన్నీ ఇంకా పెట్టేసుకుందాము. చెక్ చేసేసుకున్నాను, ఏమీ లేవు. ఇదో పరుపులు, సోఫాలు, పరుపులు కాదు, ఇది బ్లాక్ కలర్ సోఫా అనమాట. దుమ్ము ఎక్కువ వచ్చేస్తుంది కదా, సరే మేము ఊరికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా వేసేసి వెళ్తాం, దుమ్ము పడకుండా. అది బయట నుంచి డస్ట్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి మేము అట్లా వేసేసి వెళ్ళిపోతాం అనమాట. మా ఊరు చూడండి ఎలా ఉంది, పచ్చందనమి పచ్చదనమి తొలి తొలి ఊపుల పచ్చదనం. ఇవన్నీ పంట భూములు, పంట భూములు చాలా ఉన్నాయండి. ఇవంతా పంట భూములే. ఇటువైపు మళ్ళీ ఇటువైపు అంతా పంట భూములు చాలా బాగున్నాయి. ఇదిగో మా అబ్బాయి, యాక్చువల్గా కింద ఇది పోయింది, మా వాడు కావాలనే పోయి ఆడు చేయగలుగుతాడు. ఇంకా వెళ్ళిపోదామా, స్టార్ట్ అవుదామా? రెడీగా ఉన్నాడబ్బా నెల్లూరికి పోదామని మా వాళ్ళు. ఎందుకంటే అక్కడ తినేదానికి అప్పచ్చులు అన్నీ ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళకి ఉత్సాహం నెల్లూరికి పోవాలంటే. సరే ఇంకా స్టార్ట్ అయిపోదాం గైస్. రావు కాలము యమగండము అని చెప్పేసి ఆగున్నాము, లేకపోతే ఈ పాటికి చెల్లో వెళ్ళిపోయి ఉంటాం. ఇదిగోండి ఇంకా అన్నీ తీసేసుకొని ఖాళీ తలిపేసేసాను అనమాట. ఇంకా బయలుదేరాలి కదా. సో ఈ బకెట్లు అవన్నీ ఉంటాయి, ఇంకా తీసుకోవాలి. మా జోషిత్కి ఏమన్నా అయితే మీరే సాక్షులు. మా అత్తమ్మ గారు తీసుకొచ్చి వదిలేస్తాను అంతే, నేను అసలు ఏం చూడను. కావాలంటే ఇప్పుడు రెండో లడ్డు కూడా ఇచ్చేసింది.
జోష్ గారు అరేంజ్ చేస్తాడు, ఏం కాదు.
ఇదిగో మాట్లాడు
హాయ్ హలో గైస్, మన ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయింది, ఫుల్ మానిటైజేషన్ చెంచయ్య వ్లాగ్స్. మీ సపోర్ట్ వల్ల, మీ దయ వల్ల జాబ్లెస్ ఉమెన్ ఛానల్ని అలాగే చెంచయ్య వ్లాగ్స్ కూడా సపోర్ట్ చేయండి. ఫ్యూచర్లో చంద్ర భాను జోషిత్ వ్లాగ్స్ కూడా, సారీ భాను జోషిత్, చంద్ర జోషిత్ వ్లాగ్స్ కూడా మేము పట్టుకుంటాము. దాన్ని కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అండి. మా వారేమో అబ్బాయితో ఆడుకుంటా ఉన్నాడు చిన్నోడితో. ఇదిగోండి మా పాప తెలుసు కదా మీకు. ఇదిగో మా వాళ్ళు ఇల్లు వీళ్ళు చూడండి, ఇంకా నిలబడకుండా ఎక్కడికి ఆడుకుంటున్నారు. వీడు ఇంకొకటి అనమాట, చోటా భీమ్. వీడు చోటా భీమ్, చోటా భీమ్, చోటా భీమ్. చూడు వాళ్ళ పెద్ద ఆయన ఎట్ట పట్టుకో ఉన్నాడు.
మౌనేష్ చెంచు మౌనేష్.
వాళ్ళు పెదనాయన కబుర్లు చెప్తా ఉంటాడు వాడికి, అందుకే వాడికి బాగా ఇష్టపడుతుంది. సో చూడండి ఎట్ట ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరు. బయలుదేరుతూ ఉన్నాము, కారు బయట పెడతా ఉన్నాం అనమాట. ఆల్రెడీ ఒక కారు మా మరిది ఆడ వేరే బర్రెలు ఒకటి ఉన్నాయి, అట్లా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఈ కారును కూడా అక్కడ పెట్టాలి. ఈ బర్రెలు ఎట చేయాలి ఏం అర్థం కావట్లేదు. మధ్యలో వచ్చాయి, కొంచెం తగిలినా కూడా దానికి ఏదో గీత వచ్చేస్తుంది, జాగ్రత్తగా ఉండాలి guys.
బాబాయ్, లలిత్ బాబాయ్
ఇదిగోండి వాళ్ళ నాని వచ్చారు, వచ్చి వాళ్ళకి
చెప్పు
జయశ్రీ.
డబ్బులు ఇచ్చారనమాట.
బాను, అడుగు బాను, హెల్త్ ఎలా ఉంది నాని? అడుగు, అడుగు, ఇప్పుడు అడుగు మళ్ళీ.
మాట్లాడు నానితో.
బాగుంది నాన్న, బాగా చదువుకోవాలి.
గైస్ మేము వెళ్ళిపోతా ఉన్నాము ఇక్కడ నుంచి. జాగ్రత్తగా చెంచు, చిన్న ఈ ట్రాక్టర్ పెట్టేశారు, దీనివల్ల కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఓకే ఓకే చెంచు, జాగ్రత్త చెంచు, బాయ్ డా. సరే వెళ్ళొస్తానా. ఇదిగోండి గైస్ మా అత్తమ్మ మా మామయ్య అందరికీ బాయ్ చెప్పేసి బయలుదేరుతూ ఉన్నాము.
సరే లోపల పోరా బాను, పట్టుకో.
కొంచెం చిన్నగా వెళ్ళాలన్నమాట.
మానవుడు వచ్చి లక్ష్మి
సరేనా?
అమ్మా వస్తా.
తొక్కు ముందు పోయాడు.
సరే నాయనా, నేను ఇప్పుడు రాత్రికి ఎక్కేస్తా, మళ్ళీ వస్తాను.
వీడు సతాయించేస్తాడు, వీడికి బాధలే ఓడు. భద్రం, జాగ్రత్త నువ్వు.
సరే సరేమ్మా.
సరే జాగ్రత్త అత్తమ్మ అబ్బాయిని.
మళ్ళీ వచ్చినప్పుడు ఊరికి రా. రాయన భద్రం నాయన.
సరే సరే.
సరే బాయ్ మామయ్య.
వీడు వచ్చినప్పుడు రాండి ఊరికి, ఇట్ట పోదాం.
సరే జాగ్రత్తమ్మా.
భద్రం వదినే. నువ్వు రాడికి.
సరే అండి, ఇంకా ఊరికి బయలుదేరుతున్నాము. ఇంకా ఎప్పుడు వస్తామో ఏమో తెలియదు. ఒకసారి మన ఆంజనేయ తాతకు కూడా బాయ్ చెప్పేసి, మన కులదేవుడు అంకమ్మ స్వామికి కూడా బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. ఇదిగోండి మన ఆంజనేయ తాత, తాతకి బాయ్ బాయ్, జాగ్రత్త తాత, మళ్ళీ వస్తాం.
సరే చంచా, బాయ్ చంచా.
బాయ్ అన్న, జాగ్రత్త. ఇంకా మా ఊరు వాళ్ళందరికీ కూడా బాయ్ చెప్పేసాం, కనిపించిన వాళ్ళందరికీ. ఇదిగోండి పట్ట భూములు చూడు ఎంత బాగున్నాయి. ఇప్పుడు నారేస్తా ఉన్నారు అందరూ, నారే కదా బేవే, అన్ని నార్లేస్తా ఉన్నారు. సెకండ్ వర్షం రాకుండా జాగ్రత్తగా ఉంటే చాలు దేవుడి దయ వల్ల. ఇది ఉంది కదా, ఇదే మా భూమి అప్పట్లో.
ఒకటే బిడ్డ, అప్పట్లో కాదు ఇప్పుడు కూడా మందే కదా.
అదిగో ఇప్పుడు కూడా నేనేదో జోక్ చెప్దామని ఒక డైలాగ్ చెప్దాం అనుకున్నాను గైస్, మా వారు అప్పట్లో కాదు ఇప్పట్లో కూడా అనేసాడు.
ఈ రాళ్ళని నేను మా నాయన మోసుకొని వచ్చి పెడుతున్నారు.
ఇక్కడ నుంచి అదిగో కనిపిస్తుంది కదా టవరు, అక్కడ వరకు మంది. అలా ఏం లేదు, ఒక్కరొంతు బిట్టే మంది. సో ఇంకా స్టార్ట్ అయిపోతాం. ఇదే ఇంకా రోడ్డు కూడా వచ్చేసింది, హైవే. ఇంకా చెల్లో నెల్లూరు ఊర్లో, వేరే ఊర్లో గొబ్బెమ్మ అనమాట. గొబ్బెమ్మని ఊరేగిస్తారు ఈ విధంగా, దేవుడికి డబ్బులు తీసుకొని ఊరేగించడానికి.
గొబ్బెమ్మలు, గొబ్బెమ్మలు రేగు సంక్రాంతి గొబ్బెమ్మలు వీళ్ళందరూ.
ఎస్, వీళ్ళందరూ గొబ్బి తడతారండి ఊరికి, అందరికి గొబ్బి తడతారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అప్పుడు రాండి మా ఊరికి మేము గొబ్బి తడతామా అని చెప్తున్నారు. ఇంక రోడ్డు పడక వీళ్ళే ఉంటారు గొబ్బి తట్టే వాళ్ళు.
అదిగో ఇంకో బ్యాచ్, అదిగో
ఇంకో బ్యాచ్ అక్కడ ఉన్నారు. ఇంక మనిషి మనిషికి ఎక్కడ ఇస్తాను చెప్పండి.
మేము ఇంకెక్కడ ఆపం.
ఇంక ఇక్కడ ఎవరైనా అడ్డు వస్తే ఏం చేస్తావా? ఇంకొకరు ఉన్నారు.
వాళ్ళు చూసినా
ఇంక ఇది ఒక వ్యాపారం అలాగైపోయింది.
అమ్మా సరిపోయింది.
ఇంకేడ ఆపుతున్నారు. ఇంకా ఆడిచ్చినాం కదా, వీళ్ళు ఒక బ్యాచ్, వాళ్ళు ఒక బ్యాచ్. వీళ్ళు పాపము దారాలు కట్టి మరీ చలానా చేస్తున్నారండి. అదనమాట. ఇంకా దారి పడక ఉంటారు వీళ్ళందరూ గొబ్బెమ్మలు. ఇంకా సంక్రాంతి ఇస్తారా, ఆల్మోస్ట్ విలేజ్ వైబ్స్ వచ్చేస్తాయి అనమాట. అంతేగా చెంచు గొబ్బెమ్మ కానీ ఇంకేముంటదబ్బా.
వీలైతే మేము కూడా సంక్రాంతికి దిగేస్తాం ఈసారి.
సెలవులు అయితే ఏం లేదబ్బా, 2 రోజులు 3 రోజులు
ఆగేదైతే లేదు. థర్స్డే సంక్రాంతి ఫ్రైడే పెట్టుకునేసాం అనుకో, 4 days. Wednesday కూడా భోగి కాబట్టి ఆబ్వియస్లీ ట్యూస్డే నైట్ బయలుదేరేస్తాం మేము.
ఏమో నాకైతే నమ్మకం లేదబ్బయ్యా.
లేదు లేదు వచ్చేయాలి ఈసారి. సంక్రాంతి మాత్రం మామూలుగా ఉండదు ఈసారి.
నాకైతే
3 ఏళ్ళు అయిపోయింది సంక్రాంతికి వచ్చి.
అబ్బా మొన్నే కదా వచ్చింది.
ఏడొచ్చావా సంక్రాంతికి? ఎప్పుడు వస్తున్నావు? ఓన్లీ క్రిస్మస్కే కదా వస్తున్నదే.
నాకైతే నమ్మకం లేదు ఇచ్చారు గారు.
2 years అయిపోయింది సంక్రాంతికి వచ్చి.
అయినా ఇక్కడ ఉంటే పర్వాలేదు, అత్తమ్మ వాళ్ళు ఉంటారో ఉండరో, ఉంటే పని అయితే చూద్దాం.
ఉంటారు ఉంటారు.
భోగి పండుగ గొబ్బి తడతారు మా ఊర్లో, గొబ్బి కూడా చూపిస్తాను మీకు ఖచ్చితంగా. గైస్ ఒక వికెట్ డౌన్, మా పెద్దోడు మాత్రం ఉన్నాడు. లడ్డు తిన్నాడు కదా, ఇంకేసుకున్నా రాజా. కుయ్ కుయ్ కుయ్.
లడ్డు. ఒరే లడ్డు తిన్నప్పటి నుంచి
మా అత్త మీకు చెప్తానే ఉన్నా, మా అత్తమ్మ లడ్డు ఇచ్చింది. యాక్చువల్గా మేము ఇక్కడికి వస్తేనే వీడు తిన్నాడు, వీడికి ఏం కాదని 2 లడ్లు ఇచ్చింది మా అత్తమ్మ.
ఏది ఇద్దరు తిన్నారా? అది కథ. ఏంద్రా ఇల్లు దక్కుతున్నారే అనుకున్నా.
సో మేము అంది వేలో వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు పొదలకూరు దగ్గర ఉన్నాం అండి.
ఎక్కువ నీళ్ళు ఉంది దాంట్లో.
పొదలకూరు వచ్చేసాం. ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది మాకు పొదలకూరు రావడానికి. ఇక్కడ నుంచి దగ్గరే అండి నెల్లూరు, మహా అంటే ఒక 30 minutes వెళ్ళిపోతాము. వచ్చేసాము. ఏదన్నా తింటే బాగుండు అనిపిస్తుంది. మా అమ్మ ఏమన్నా ఏమి తీసిదు, తింటే బాగుండు అనిపిస్తుంది.
ఏంటంటే మా అమ్మ తీసుకోదమ్మా.
అదిగోండి మా అమ్మ ఏం తీసిదంటే మా అమ్మ వెంటనే ఏందమ్మా తీసిచ్చేది మా అమ్మ అంట. అది చూడండి అట్టుంటది మా అమ్మతో పెట్టుకో, ఎవరితో అయినా పెట్టుకోవచ్చు, అమ్మలతో పెట్టుకోకూడదు. ఇదిగోండి నెల్లూరుకి వచ్చేసాము. హైవే దగ్గర ఉన్నాం అనమాట.
కొత్త కారయ్యా
ఇక్కడ నుంచి పోవాలి. అబ్బా హైవే ఏదో వేస్తున్నట్టున్నారు, ఫ్లైఓవర్.
ఫ్లైఓవర్ ఇక్కడ ట్రాఫిక్ అయిపోతుందని.
ట్రాఫిక్ అయిపోతుందని పైన ఫ్లైఓవర్ వేస్తున్నారు. ఇది వేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో మరి నాకు తెలిసి. ఇక్కడ ఫలోడా కొనేవాడు గ్రేట్ అబ్బా ఈ రోడ్డు పక్కన. ఇదిగోండి గైస్ ఇంటికి వచ్చేసాం నెల్లూరుకి. మన ఇల్లు వచ్చాము. ఇంక ఇక్కడ కార్ పార్క్ చేసేదానికి వీలు లేదనమాట. సో ఇంక వేరే ఎక్కడైనా ప్లేస్ చూసుకొని కార్ పార్క్ చేయాలి. సో ఓకే అండి, thank you so much.
డబ్బా దీంట్లో పెట్టిన కార్లా మాయ్ డబ్బా కార్లో పెడితే ఎత్తుకురావాలా?
ఉండి ఇంక ఈ లగేజెస్ అన్ని తీసేసి ఎత్తుకొచ్చి ఇంక ఈ లగేజెస్ అన్ని ఇక్కడ పెట్టేసి ఇంక బండిని ఎక్కడైనా సేఫ్ జోన్లో పెట్టాలన్నమాట. గైస్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా వండాలంటే కొంచెం ఇబ్బంది కదా, అందుకని మా అమ్మ ఏం చెప్పారంటే, ఇప్పుడే మా వారు వెళ్ళిపోతున్నారు బెంగళూరుకి. మా అమ్మ ఏం చేశారంటే బిర్యానీ తీసుకొచ్చారు. సో మేము బిర్యానీ తింటూ ఉన్నాం అనమాట. బిర్యానీ చాలా బాగుంది, కర్రీ బిర్యానీ. సో మా వారు వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా వండి కుకింగ్ చేయాలంటే కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా తినేసి పిల్లలు కూడా కొంచెం క్రిస్మస్ కదా ఈ రోజు, వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది అనమాట. ఓకే అందరికీ thank you so much అండి. ఇలాగే చూస్తూ ఉండండి, మరిన్ని మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. Bye bye, thank you so much to all అండి. Bye bye.